అందరికీ నమస్కారం. ఇవాళ మనం చెప్పుకోబోయే కథ బంగారు మామిడి పళ్ళు. పూర్వం ఒక రాజుగారి తల్లి చనిపోయేటప్పుడు కొడుకును పిలిచి, నాకు మామిడి పండ్లు తినాలని ఉంది, తెప్పించమని అడిగిందట. అది మామిడి పండ్ల కాలం కాకపోవడంతో ఎక్కడ పండ్లు దొరకలేదట. ఆమె మామిడి పండ్లు తినకుండానే చనిపోయింది. రాజుగారికి తన తల్లి చివరి కోరిక తీర్చలేకపోయానే అని బాధపడుతుండేవాడట. దురాశపరుడైన ఆయన పురోహితుడు, రాజా, మీరు దిగులు చెందవలసిన అవసరం లేదు. ఆవిడ ఆత్మశాంతి కోసం ప్రతి సంవత్సరము ఆవిడ తిథి నాడు బ్రాహ్మణులకు బంగారు మామిడి పండ్లు దానం చేయవచ్చు అని చెప్పాడట. రాజుకు అది నచ్చింది. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదువ అన్నట్టు బంగారు మామిడి పండ్లు తయారైనాయి. ఆవిడ తిథి నాడు అందరు బ్రాహ్మణులకు తలో బంగారు మామిడి పండు దొరికింది. మంత్రిగారికి మాత్రం ఇది నచ్చలేదు. ప్రతి సంవత్సరము ఇలా ఇస్తూ పోతే ఖజానా ఖాళీ అవడం ఖాయం అని రాజుగారి విదూషకుడిని పిలిపించి దీనికి ఏదైనా పరిష్కారం చెప్పు అని అడిగాడు. అతను సరేనని మంత్రికి ఒక ఉపాయం చెప్పి పంపించాడు. మంత్రి తన తల్లి ఆబ్దికం నాడు నేను ఆవిడ చివరి కోరిక తీర్చదలుచుకున్నాను అని ప్రకటించాడు. బ్రాహ్మణులంతా సంతోషపడ్డారు. రాజుగారు బంగారు మామిడి పండ్లు ఇచ్చారు, ఇంకా ఈ మంత్రి కూడా అలాంటిదేదో ఇస్తాడు అని సంబరపడ్డారు. మంత్రిగారి తల్లి ఆబ్దికం రానే వచ్చింది. ఆయన ఒక్కొక్క బ్రాహ్మణుడిని లోపలికి పిలిచి ఇనుప గరిట కాల్చి వాత పెట్టి పెరటి దారిన వారిని పంపించసాగాడు. వాళ్ళు మంటకు తట్టుకోలేక అరుచుకుంటూ వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళి రాజుగారికి ఫిర్యాదు చేశారు. రాజు మంత్రిని పిలిపించి ఇదేమి పని అని అడిగాడు. అప్పుడు మంత్రి, మహారాజా, మా అమ్మ కీళ్ళవాతంతో చనిపోయింది. చనిపోయే ముందు నాయన దీనికి వాత ఒక్కటే మందు, ఇనుప గరిటె కాల్చి నాకు వాత పెట్టరా అని అడిగింది. నా భార్య గరిట కాల్చి తెచ్చే లోపల ఆవిడ చనిపోయింది. మరి కొడుకుగా ఆవిడ ఆఖరి కోరిక తీర్చడం నా విధి కదా, అందుకని మీరు చూపిన దారినే నేను నడిచాను అన్నాడు. రాజుకు జ్ఞానోదయం అయింది. అప్పటి నుండి బంగారు మామిడి పండ్ల దానం రద్దు చేశాడు. ఈ కథ మీకు నచ్చితే like, share, subscribe to my channel. Thank you for watching.